శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వసిద్ధాంత సౌరభం శైవఖండం పద్నాలుగవ భాగం ఏడు మూడు ఇరవై నాలుగు. రుద్రుడు శివుడు ఉపనిషత్తుల్లో ఎక్కడున్నాయి, పౌర పురాణాల్లో ఏం చెప్పాయి, వాటన్నిటిని చాలా విపులంగా మనకు వర్ణించి చెప్పారు అనుభవానంద స్వామి వారు. ఇప్పుడు రుద్ర వర్ణాన్ని గురించి చెప్తున్నారు. అయినా వివిధ శాస్త్రాలు రుద్రుణ్ణి ఎలా ఈ విషయంలో చిత్రించాయో కొద్దిగా చూద్దాం. వర్ణించడం, వర్ణనం అంటే రంగు కాదు, ఎలా వర్ణించారు. రోహితాయ ఎర్రని రంగు కలవాడు రుద్రాధ్యాయంలో చెప్పారు. ముక్తి ముక్తి ఖండంలో నూతన సంహిత వాడు కూడా అదే పదాన్ని చెప్పి రుద్రం తరుణాదిత్య సన్నిభం ఉదయ భాస్కర వర్ణం అని యోగతత్వ ఉపనిషత్తు చెప్పి, తామ్రో అరుణ ఉత బభ్రు ఉదయకాల సూర్యుడిల రక్తవర్ణం కల శివుడికి నమస్కారం అని నమకంలో చెప్పుకుంటాం. కదలీ పుష్ప సంకాశం సర్వవేసే సర్వవేదమయం శివం, అరటి పువ్వులాగా ఎర్రటి రంగు కలవాడు వేదమయుడైన శివుడని ధ్యాన బిందు ఉపనిషత్తు చెప్పింది. జ్వలత్పావక సంకాశం రుద్రాధ్యాయంలో అనల స్కంధ వపుష అని శివమహిమ్న స్తోత్రం, జ్యోతిర్మయోయం లింగం అని వివిధ రీతులలో ఆ శివస్వరూపం ఎర్రటి కాంతితో ఆ వర్ణంతో కూడినట్లుగా అనేక శాస్త్ర వచనాలు మనకని. అలాగే కొన్ని గ్రంథాలు క్షీర గౌరి స్త్రీనేత్ర పాలలాగా తెల్లని కాంతి కలవాడు త్రినేత్రుడు అని దక్షిణామూర్తి ఉపనిషత్తులు, నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నీలకంఠుడు ధవళవర్ణుడు అని నీలగ్రీవ అని రుద్రాధ్యాయంలో వ్యాఖ్యాత సాయనుడు ప్రదేశాంతరే శ్వేతవర్ణ దేహమంతా తెలుపు రంగు అని విలోహిత లోహిత రహితం అంటే శ్వేత ఇత్యర్థ అని అర్థాన్ని తెలిపారు. శివతత్వ సుధానిధి కూడా అంతఃసత్వ గుణోద్భాసి శుద్ధ స్ఫటిక సన్నిభం అలాగే దాని వ్యాఖ్యానము అనేటట్లుగా ధవళాయ వపుషి నిఖిలే, చర్మమంత ధవళ వర్ణం కలవాడు అని స్పష్టపరచబడి, అలాగే శుద్ధ స్ఫటిక సంకాశం త్రినేత్రం అని మహన్యాసంలో చెప్పుకుంటాం. గోక్షీర ధవళాకార సూత సంహిత చెబుతోంది, ఆవు పాలలాగా తెల్లగా. హిరణ్యవర్ణాయ బంగారు రంగు అని నారాయణ ఉపనిషత్. శరశ్చంద్ర ప్రకాశేన వపుషా శీతలద్యుతిమని పూర్ణ శశాంక మండల నిభం ప్రాలేయా ప్రాలేందూచల ప్రాల ఇందూచల కంకుందు కుంద ధవళం అని మహన్యాసంలో కూడా చెప్తారు. కర్పూర గౌరార్ధ శరీరాయ, కర్పూరంలాగా ధవళ వర్ణం కలవాడు అని అర్ధనారీశ్వర స్తో నటేశ్వర స్తోత్రం చెబుతారు. కోటి సూర్య ప్రకాతి ప్రతీకాశం కోటి మధ్యాహ్న సూర్యాభతి అని మహదేవుడి సూర్యప్రకాశతో మహాదేవుణ్ణి సూర్యం సూర్యుడి యొక్క ప్రకాశంతో పోల్చటమే కాక శుద్ధ స్ఫటిక విగ్రహం శుద్ధ స్ఫటిక సంకాశ త్రినేత్ర చంద్రశేఖర శుద్ధ స్ఫటిక సంకాశం అనే శ్లోకాలలో స్ఫటిక వర్ణం గలవాడిగా శివగీతా గ్రంథంలో చిత్రించారు. ఈ విధంగా శివమూర్తిని ధవళవర్ణం కలవాడిగానే ఈ గ్రంథాలన్నీ పేర్కొన్నాయి. రుద్రాధ్యాయ పాఠంలో రుద్ర శివ శబ్దాలు ఉభయు రెండు శబ్దాలు ఉపయోగించారు, ప్రయోగించారు. మంత్రంలో భాష్యకర్త సాయనాచార్యుడు రుద్రుడికి తనువవు ఘోరాన్యా శివాన్యా ఇతి ఘోర శివరూపాలు రెండు కలవని, అందు హింసిక ఘోర అనుగ్రాహిక శివ అని వివరించి, అందులో ఘోరం తామసిక రజోగుణ భూయిష్టత్వంలో పూర్వోక్తంగా చెప్పబడిన కృష్ణ రక్తవర్ణాలు కలిగి ఉంటే శివపరం సాత్వికమై తెలుపు ధవళ వర్ణాన్ని పొంది ఉంటే ఉందని మనం చెప్పుకోవాలి. ఈ రెండు రుద్రారూపాలు కాలాంతర గుణ వర్ణ వివరణంగా ఇంతగా విభిన్నత్వం కలగచేసి ఉంది. శైవంలో మరొక విధానం కూడా ఉంది. శివుడు మూర్తిత్రయాలలో ఒక్కడుగా పరిగణింపబడక ఈ ముగ్గురుకు ఆధారభూతమైన పరమేశ్వరుడుగా విశ్వసింపబడ్డ. పద్మపురాణం మహేశ పరం బ్రహ్మ శాంత సూక్ష్మ పరాత్పర తస్య చేచ్ఛా భవత్పూర్వం భగత్సి జగచ్చితి కారణి వామాంగాదభవం తస్య సోహం విష్ణురితి స్మృతః జనయామాస దాతారం దక్షిణాం సదాశివ శివ మధ్యతో రుద్రం ఈశానం కాలాత్మ పరమేశ్వర. మహేశ్వరుడు పరబ్రహ్మ పరాత్పరుడు, అతడి ఇచ్ఛాశక్తియే జగత్ సృష్టి స్థితి అంత కారణాలు. అతడి వామాంగంలాగా విష్ణుమూర్తినైన నేను పుట్టాను. కుడి దక్షిణాంగం వల్ల బ్రహ్మ పుట్టాడు, మధ్య భాగా నుండి రుద్రుడు ఉద్భవించాడు అని మహేశ్వరుడైన శివుడే మూర్తిత్రయానికి కారణంగా చెప్పారు. పరమేశ్వరుడే ఈ మూర్తులను సృష్టించానని శివకర్ణామృతంలో అప్పయ్య దీక్షితుల వాదం కూడా. ఈ విషయం మహాభారతం అను అనుశాసనిక పర్వంలో కూడా ప్రస్తావితమై శివపురాణంలో విశ్వేశ్వర సంహితలో కూడా ఇలాగే శివుడే మూర్తిత్రయాలను కల్పించి ఆయా కార్యాలను వాళ్ళకి ఇచ్చినట్లుగా తెలపడతారు. శివరహస్యంలో ఉపదేశ కాండంలో ఇదే విషయం వివరింపబ శివుడు సమస్త భువనాలకు కర్త అయి గుణత్రయాత్మకంగా మూర్తిత్రయాన్ని సృష్టించి సృష్టి స్థితి లయ కార్య నిర్వహణాన్ని వాళ్ళ చేత చేయించాడు. ఇలా మూర్తిత్రయంలో చేరని మహేశ్వరుడు బ్రహ్మ విద్య ఉపనిషత్ ప్రకారం బ్రహ్మణో హృదయం స్థా హృదయస్థానం కంఠే విష్ణు సమాశ్రితః తాలు మధ్యే స్థితో రుద్రో లలాటస్థో మహేశ్వరః. బ్రహ్మ విష్ణు రుద్రుల స్థానాలను కాక ప్రత్యేక స్థానాధిపతిగా రూపొందారు. అందుచేతనే మాండూక్యాది ఉపనిషత్తు ఆయన్ని శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మా అని శివుణ్ణి నాలుగవ వాడిగా ప్రత్యేకత చూపిస్తున్నాయని శైవ మతావలంబకుల వాదం. ఇక్కడ శివశబ్దం పరబ్రహ్మ వాచకంగా వాళ్ళ వాదం. అప్పయ్య అప్పయ్య దీక్షితులు శివకర్ణామృతంలో యః పరః స మహేశ్వర అని చెప్పారు. శివాత్మకమైన మహేశ్వరుడే జగత్ సృష్ట్యాదులను నిర్వహించటానికి త్రిగుణాలను ధరించి బ్రహ్మ విష్ణు రుద్రాది మూర్తులను దాల్చినట్లుగా సూత సంహిత చెబుతారు. అంటే శివుడు ఏక ఏవా ఒక్కడై ఉన్న మూర్తిత్రయంగా ఆవిర్భవించి ఆయా విహిత ఆయా విహిత కార్యాలు నిర్వహిస్తాడు అని చెప్పడు. కనుక శైవుల శివుడు is not one of the Trinity, Brahma, Vishnu and Rudra. He is the Supreme Lord Parameshwara, the self of all beings, immutable and ever perfect. Even when Shiva is identified with Rudra, the destroyer of the world, say the Shaivas, he is superior to the other two, because at the time to Pralaya of Pralaya, the he alone stands unaffected and exists eternally as the Supreme Being. Brahma Vishnu రుద్రులలో మూర్తిత్రయంలో ఉండడు పరమేశ్వరుడు. అతడు పరమేశ్వరుడై సర్వాత్మస్వరూపుడై అవ్యయుడై నిత్య నిర్మలుడై ఉంటాడు. అలా కాక శివుణ్ణి సంహారకర్త అయిన రుద్రుడితో ఏకం చేసిన శైవమత ప్రకారం బ్రహ్మ విష్ణువుల కంటే ఆయన అధికుడు. మహాప్రళయ కాలంలో ఆయన ఒక్కడే నిత్యుడై ఉంటాడు. అందుకని పరబ్రహ్మ. శైవ మతావలంబకులలో ముఖ్యుడైన అప్పార్ అనే నాయనారుడి భావంలో శివుడు మూడు రకాలు, త్రివిధం. ప్రథముడు ప్రళయకర్తయై జీవుల పాశత్రయాలను ఉద్ధరిస్తాడు. ద్వితీయుడు పరాపరుడు అనబడతాడు, పర అపరుడు. ఇక్కడ అర్ధనారీశ్వరమూర్తి అయి పరంజ్యోతి అయి చతుర్ముఖ మాధవులకు అర్థం కాని ఆకారంతో కనబడు. మూడవ వాడు తృతీయుడు ఈ రెండు మూర్తుల కంటే అతీతుడై పరముడని ప్రఖ్యాతితో బ్రహ్మ విష్ణు రుద్రులకు కారణుడై పరిశుద్ధ శివరూపుడై ఉంటాడు. శైవ సిద్ధాంతంలో శివం అంటే ఈ తత్వమే అవుతుంది. ఇదే ఔపనిషదమైన అంటే ఉపనిషత్ సంబంధమైన పరబ్రహ్మ తత్వం.
శివుడిలో గల పరాపరత్వ వివిధ విభాగం వైష్ణవంలో కూడా కలదని, అందుచేత పరశివుని అపర విష్ణువు కొలువగా పరవిష్ణుని అపరశివుడు కొలిచినట్లుగా ఆయా పురాణాలు బోధిస్తున్నాయని శివానంద సరస్వతి స్వామి సమన్వయం చేశారు. ఎలాగైనా శివుడికి విభిన్న తత్వాలతో అనేక రూపకల్పనం కలిగింది చేశారు అని. అందుచేత ఈ శివుడికి కేవలం సత్వగుణం అన్వయించటం ఉచితమే. సత్వానాం పతయే నమః అని రుద్రాధ్యాయంలో కీర్తించిన శాంతత్వాచ్చివ అని అర్థం చెప్పిన పరబ్రహ్మణ శివస్య స్పదంతు నిరతిశయదుకరూపం అనావృత్తి లక్షణీయ మేవా బ్రహ్మసూత్ర భాష్యంలో శంకర భగవత్పాదులు చెప్పిన పరబ్రహ్మము యొక్క శివపదం నిరతిశయ సుఖరూపమని నీలకంఠాచార్యుడు నిర్వచించింది చాలా సమంజసంగా ఉంది. ఈ విధంగా శైవ రహస్యాన్ని గ్రహించిన శివభక్తుడైన సుదర్శనాచార్యుడు బ్రహ్మాసి విష్ణురసి సర్వమసీతి యస్యాః మాస్తాం ఉపాసన విధౌ కథయంతి మూఢాః తద్దేవతాంతర నికర్షని గుహనా నిగుహ ని గుహనాయ మోహాయ వా భజతి జల్పితమల్పవాద. ఓ పరశివా, నీ పేరు నువ్వే నాలుగు భుజాలు కలవాడివి అంటే బ్రహ్మ విష్ణుదేవుడు, ఇతర దేవతలు కూడా నువ్వే అని మూఢులు కొందరు అంటారు, అనుకుంటారు. కానీ ఇది తుచ్చవాదం. ఆ దేవతలకు నీతో ఎక్కప్పటికీ పోలిక లేనే లేదు అని ప్రగాఢ విశ్వాసంతో శివస్తుతి చేయటం సామాన్యమే. పరాపర విభాగంలో స్థూలం నుండి సూక్ష్మం వరకు కల సర్వస్వరూపాలను తాను అధిష్ఠించి సర్వము తానే అయి సర్వవిధ సాధన కోటికి ఆదర్శమై శ్రేష్టమై ఆరాధ్య దైవమై గమ్యమై విరాజిల్లేటువంటి ఆ పరమశివుడికి శతకోటి ప్రణామాలు. ఆ మూర్తి భారతీయ సంస్కృతి గగనంలో మహాప్రకాశం. ఆ మూర్తి దీప్తి పుంజాలచే అనేక ముముక్షువుల హృదయ కారాగారాలు ప్రకాశవంతాలయ్యాయి. ఆ అసమాన అద్భుత అగోచర శివత్వం సదా మన హృదయ పీఠాలను అధిష్ఠింపచేసి అనుభవిద్దాం కాక అంటున్నారు. రేపు శైవాచార్య సంప్రదాయం, గురు పరంపర గురించి తెలుసుకుందాం. శివరాత్రి కనుక ఎక్కువ వస్తాయి.